హాయ్ అండి, నేను మీ శ్రావణి. ఈరోజు మనం ఈ వీడియోలో చికెన్ బిర్యానీ మంచి టేస్టీగా రుచికరంగా పర్ఫెక్ట్ కొలతలతో చూపించబోతున్నాను. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా హాఫ్ కేజీ చికెన్ని నీట్గా కడిగి మొత్తం నీట్గా అందులో ఉన్న చెత్త అంతా తీసేసి నీట్గా క్లీన్ చేసుకొని వాటర్ మొత్తం నీట్గా పిండేసి పక్కన పెట్టుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా.
ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే 2 టేబుల్ స్పూన్ కారం, అలాగే 1 టీ స్పూన్ గరం మసాలా, ఒక నిమ్మ చెక్క పిండి బాగా నీట్గా మిక్స్ చేసుకొని బాగా కలిపి ఒక 20 to 30 minutes నాననివ్వాలి. దానివల్ల ఏమవుతుందంటే ముక్కకి బాగా మసాలా పట్టి టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆ మ్యారినేషన్ చేసిన చికెన్ అంతా వేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద మూత పెట్టుకోవాలి. ఒక 2-3 మినిట్స్ తర్వాత తీసి మళ్ళీ మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి.
మూత పెట్టి వాటర్ మగ్గినంత వరకు అలా కొంతసేపు ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ అంతా మగ్గేలోపు మనం బిర్యానీ కోసం సన్నగా 2 మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. అలాగే ఒక 7-8 పచ్చిమిరపకాయలు కూడా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా సన్నగా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి ఆనియన్స్. సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చికెన్ మూత తీసి కలుపుకోవాలి. చికెన్లో వాటర్ అంతా పోయింది చూసారా వీడియోలో. ఇప్పుడు చికెన్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బిర్యానీ కోసం ఒక మందపాటి గిన్నెను తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా మందపాటి గిన్నె తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే బిర్యానీ ఫ్రీగా ఉడుకుతుంది, దాని టెక్స్చర్ కూడా లాస్ట్కి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే గీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ గీ రెండు కూడా బాగా వేడయిన తర్వాత ఇందులో 2 దాల్చిన చెక్కలు, 2 మరాఠీ మొగ్గ, 4 లేదా 5 యాలకులు, 6-7 లవంగాలు, 3 బిర్యానీ ఆకు, 2 స్టార్ అనైస్, ఇలా మనకి ఇంట్లో ఉన్న మసాలాలన్నీ కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలను అండ్ పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందు ఫ్రై చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని నీట్గా ఆనియన్స్ చికెన్ మిక్స్ అయినంత వరకు బాగా కలుపుకోవాలి. చికెన్ అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. మేము ఇక్కడ 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాము కాబట్టి 4 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకుంటున్నాము. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా మసాలా అంతా కలిసినంత వరకు నీట్గా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి.
ఉప్పు వేసుకొని వాటర్ని బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత అరగంట ముందు కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపి మంట హై ఫ్లేమ్లో పెట్టి ఒక 50% ఉడకనివ్వాలి ముందు. ఇప్పుడు 50% ఉడికిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేయాలి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి రైస్ని చికెన్ ముక్కల్ని బాగా పైకి కిందకి మిక్స్ చేసుకోవాలి. బాగా కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని 2 లేదా 3 నిమిషాలు అలా వదిలేయండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే బిర్యానీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దానిపైన కొత్తిమీర పుదీనా చల్లుకొని మూత పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా బిర్యానీ వెంటనే సర్వ్ చేసుకోవద్దు. ఇలానే 5 మినిట్స్ వదిలేసి అప్పుడు సర్వ్ చేసుకోండి, బాగుంటుంది.